Hi friends, good morning. మా బాబు, నేను వైజాగ్ వెళ్ళానని చెప్పాను కదండి, అక్కడ కైలాసగిరి వెళ్ళామన్నమాట. పిల్లలకు కూడా మంచిగా ఆడుకోవటానికి మంచి మంచి ఇలాంటి జంపింగ్స్ చాలా బాగున్నాయండి ఆడుకోవడానికి కూడా. అయితే మా బాబు జంప్స్ కోసం వెళ్ళాడు. నాకైతే భయం వేస్తుంది, కానీ వాడు చెయ్యాలి, నేను ఆడతా మమ్మీ అనేసి వెళ్ళాడండి. నా చూడండి, వాళ్ళంతా రోప్ అంతా టై చేస్తున్నారు. చాలా భయం అయితే ఏం లేదండి, కానీ చిన్న పిల్లలు కదా అనేసి నాకే కొంచెం భయం వేసింది. అయితే మా బాబు అయితే ధైర్యంగానే వెళ్ళాడండి, ధైర్యంగానే వెళ్ళాడు, ధైర్యంగానే జంప్స్ చేశాడనమాట. ఇదొక ఎక్స్పీరియన్స్ అన్నమాట మాకు. కైలాసగిరి వెళ్ళామండి మేము. అన్నీ చూశారు కదా, లైవ్ కూడా నేను చాలా లైవ్ చేశాను నేను. ఈ కైలాసగిరిలో జంపింగ్స్ బాగున్నాయండి అన్ని, పిల్లలకు కూడా ఆడుకోవడానికి టైంపాస్ బాగుంది. చిన్న చిన్న పిల్లలు కూడా అండి ఇలా జంప్ చేస్తుంటే భయం వేస్తుంది మాకు, కానీ పిల్లలు మాత్రం ధైర్యంగానే జంపింగ్స్ చేస్తున్నారు. మనం ఆఫ్ చేయమంటే ఆఫ్ చేస్తారండి. ఎయిట్ మినిట్స్ అనుకుంటా అది, ట్వంటీ ఫైవ్ జంప్స్ ఏమో చేపిస్తారంటండి. చూడండి, మా బాబు అయితే ధైర్యంగా చక్కగా ధైర్యంగానే ఉన్నాడు. వైజాగ్ ట్రిప్ అయితే మాకు మంచి హ్యాపీ హ్యాపీగానే జరిగిందండి. Thank you friends. Subscribe చేయండి. కన్ని చేతి వంటకి స్వాగతం. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని మొదటిసారిగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ట్వంటీ ఫైవ్ జంప్స్ అంట ఫ్రెండ్స్. Thank you friends.